Guntur Chandana brothers వార్షికోత్సవ వేడుకలు డిసెంబర్ 1 నుండి 1000 రూపాయల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్. అన్ని రకాల వస్త్రాలపై up to 70% off. 1+1, 1+2 combo ఆఫర్లు. సూరత్ శారీస్ 499, 799, 999 రూపాయలు 1+1 ఆఫర్. పట్టు శారీస్ పై up to 70% off. Work saris pi up to 40% off. Handloom saris pi up to 40% off. Men's casual shirts pi up to 50% off. Jeans 1499, 1299, 999 రూపాయలు 1+1 ఆఫర్. కుర్తీస్ 499, 699, 999 రూపాయలు 1+1 ఆఫర్. 3 పీసెస్ సెట్స్ 1499, 1199, 999 రూపాయలు 1+1 ఆఫర్. ప్లాజోస్ పై 1+1 ఆఫర్. కిడ్స్ వేర్ లో frocks pi, children's churidars pi up to 70% off. Boys shirts 999 రూపాయలకే 1+3 ఆఫర్. బాయ్స్ జీన్స్ 999 రూపాయలు 1+2 ఆఫర్. ఫుట్వేర్ పై up to 50% off. 1 gram jewellery pi up to 50% of. విచ్చేయండి Chandana brothers, Jinnah tower centre, Guntur.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. దిత్వా తుఫాను కారణంగా జిల్లాలో అధిక వర్షపాతం నమోదయ్యే సూచనలు ఉన్నాయని జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ తెలిపారు. సోమవారం స్థానిక కలెక్టరేట్లోని వీక్షణ సమావేశ మందిరంలో ఆయన అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. దిత్వా తుఫాను కారణంగా ఎక్కడా ఎలాంటి పంట నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ అధికారులకు సూచించారు. ఇటీవల కురిసిన మోందా తుఫాను కారణంగా తీసుకున్న జాగ్రత్తలను దృష్టిలో పెట్టుకుని అధికారులు సమన్వయంతో పనిచేయాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంయుక్త కలెక్టర్ భావన విశిష్ట, అన్ని శాఖల జిల్లా అధికారులు మరియు వీక్షణ సమావేశం ద్వారా మండల స్థాయి అధికారులు మరియు తదితరులు పాల్గొన్నారు.
లో బ్యాండ్ విడ్త్ ఎక్కువ తీసుకుంటే చేయాలి. You have to engage them directly. అట్లా చేస్తారు. సో జేసీ గారు ఓవరాల్ సూపర్విజన్లో ఆల్ డిపార్ట్మెంట్స్ని సూపర్వైజ్ చేసుకుంటూ వాళ్ళ రెవెన్యూ అప్ టు విఆర్ఓస్ దాకా she will be monitoring. So this is the thing. Now situation, only larger guidance, situation, information and monitoring. That is what collector will do. I hope it is clear to all of you. Yes or no? Okay. Now ప్రస్తుతానికి మన చేతిలో ఉన్న పరిస్థితి ఏంటంటే డౌన్ గ్రేడ్ చేశారు. డౌన్ గ్రేడ్ చేసిన మనకు స్టాండింగ్ క్రాప్స్ మనకున్నాయి కాబట్టి దాని బాపట్ల నుంచి పైన కృష్ణ అటువైపు అన్న చూసుకుంటే మేజర్గా హార్వెస్టింగ్ అయింది, లేదా at least more than half, లేదా అట్లీస్ట్ 50% అయింది. మనది ఇంకా 10% కూడా కాల. సో 11:30కి నేను ఒక ఆల్ విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్తో ఇక్కడ జూమ్ వెబెక్స్ పెట్టుకున్నాను. So I'm repeating, the district officers should directly Engage your village level, mandal level officers and get the work done as per SOP. ప్రతిసారి ఇప్పుడు గాలి వస్తూ ఉంది, మీరు పవర్ సాస్ పెట్టారా అడగము, ఇట్స్ ఎస్ఓపిలో ఉంది. సో ఆటోమేటిక్గా పంచాయత్ సెక్రటరీస్కి district panchayat officer, JSWS officer ఇద్దరు చేసుకొని వీడియో కాన్ఫరెన్స్ చేసి డైరెక్షన్స్ ఇస్తారు. రెడీగా ఆ యాప్లో డాష్ బోర్డ్లో కనుక రిపోర్ట్ నాకు వస్తూ ఉండాలి. సిమిలర్లీ సిపిడిసిఎల్ ఎస్సీ గారు స్ట్రెంత్ని మనం రికగ్నైజ్ చేయాలి. ఏంటది స్ట్రెంగ్త్? మన గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి సిబ్బంది, వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ బ్రహ్మాండంగా ఉంది. యంగ్స్టర్స్, తక్కువ వయసు ఉన్న వాళ్ళు, టెక్నాలజీ బాగా వాడగలిగే వాళ్ళు, ఎనర్జీ ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళకి only guidance and monitoring is important. So ఈ మండల్ లెవెల్ ఆఫీసర్స్ని మనము వాళ్ళందరికీ ఒక లీడర్గా పెడుతూ, ఒక సూపర్వైజరీ ఆఫీసర్గా పెడుతూ, సచివాలయం యాజ్ ఎ యూనిట్ మనము ప్రతి ఏ యాక్టివిటీ అయినా ప్లానింగ్ అలా ఉండాలి. So this is the first thing I want to tell all of you. So ఇప్పుడు
బాపట్ల జిల్లా చీరాల వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వాకింగ్ సభ్యులు మురహరి శెట్టి శివ అచ్యుతరావు పెళ్లి రోజు సందర్భంగా చీరాల పేరాల దీనజన అన్నదాన సంగమునకు బస్తా బియ్యం శ్రీకృష్ణ గోశాలలో గోవులకు పోషణ నిమిత్తం 2000 రూపాయలు నగదు వితరణ చేశారు. అనంతరం సభ్యులకు డ్రై ఫ్రూట్స్ పంపిణీ చేశారని అధ్యక్షులు పోలిదాసు రామకృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో చారుగుల గురుప్రసాద్, నారాయణమూర్తి, మధు, పుల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడతారా? గోశాల వాళ్ళు ఎవరన్నా మాట్లాడతారా?
ఇదిగోండి, మీరు డబ్బులు పట్టుకోండి.
ఉండైతే
బీ బస్తా, బీ బస్తా అప్పారావు, బీ బస్తా కావాలి.
500 నోట్లు ఎన్ని ఉన్నాయి?
వాకింగ్ మిత్రుడు శివచ్యుతరావు గారి 34 పూర్తి చేసుకుని 35లో అడుగుతున్న సందర్భంగా వారి పెళ్లి రోజు శుభాకాంక్షలు మన అందరి తరఫున మరొకసారి చెబుతూ, వారు ఈరోజు మన రామకృష్ణ గారు చెప్పినట్టు పేదలకు అన్నదానానికి కానీ మన గోశాలకు కానీ డొనేషన్ ఇస్తాం. మన వాకర్స్ తరఫున విస్తృతమైన సామాజిక సేవకు తోడ్పడుతున్నందుకు వారికి మరీ మరీ వాకర్స్ అందరి తరఫున అభినందనలు తెలుపుతున్నాను.
దిత్వా తుఫాను హెచ్చరికలతో మిరప రైతులు ఆందోళన చెందుతున్నారు. కర్లపాలెం మండలం ఎంవిరాజుపాలెం, పాత కొత్తనందాయపాలెం, నల్లమోతువారిపాలెం గ్రామంలో సుమారు 400 ఎకరాలలో పచ్చిమిర్చి పంట సాగు చేస్తున్నారు. 10 రోజుల నుంచి ముమ్మరంగా పచ్చిమిర్చి మొక్కలు నాటారు. విత్తనాలు దుక్కి మందులను ఇప్పటి వరకు ఎకరంకు 40 నుంచి 50 వేలు పెట్టుబడి అవుతున్నట్లు రైతులు తెలిపారు. తుఫాను వల్ల భారీ వర్షాలు కురిస్తే పంట నష్టపోయే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఆటల శివకుమార్ రెడ్డి, అమ్మిరాజుపాలెం. ఇది వేసి నెల రోజులు అవుతుంది. ప్రస్తుతానికి వానకైతే పర్వాలేదు. ఏదన్నా పెద్ద వాన పడితేనేమో చనిపోతాయి. లేత మొక్కలైనా అంతేనండి, నీళ్ళు పడితేనేమో బతకవు. ప్రస్తుతానికి బాగానే ఉన్నాయి ఇప్పుడైతే. ఈ తుఫాను వల్ల కొంచెం నష్టం జరిగిద్ది. అట్టాగే వరిచేలు కూడా కొంచెం నష్టం. తుఫాను వల్ల ఆల్రెడీ నెల రోజులు వెనకేసాం పంట. అది కురవకున్నట్లయితే కొంచెం పైరు కొంచెం పెద్దగా అయ్యాయి. ఇప్పుడు బాగా వెనకేసాము.
FLN assessment ద్వారా విద్యార్థుల యొక్క సామర్థ్యాలను కనగాల డైట్ విద్యార్థిని శ్రీమతి డి కోటేశ్వరమ్మ మా పాఠశాల యందు సర్వే ద్వారా విద్యార్థుల సామర్థ్యాలు పరిశీలించడం జరిగింది. దీనిలో భాగంగా 1, 2 తరగతి విద్యార్థుల యొక్క అక్షరాలను గుర్తించడం, నెంబర్స్ ని గుర్తించడం పరీక్షించడం జరిగింది. అదేవిధంగా 3, 4, 5 విద్యార్థుల యొక్క రీడింగ్, రైటింగ్ ఎబిలిటీ మరియు మ్యాథ్స్ నందు ఎడిషన్, సబ్ట్రాక్షన్, మల్టిప్లికేషన్, డివిజన్ లో సామర్థ్యాలను అసెస్మెంట్ చేసి సంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు జి శ్రీనివాసరావు, సహోపాధ్యాయులు కె విమలమ్మ, ఇనుకొల్లు పోలీసురావు తదితరులు పాల్గొనడం జరిగింది.
కనకాల డైట్ స్టూడెంట్ అయినటువంటి డి కోటేశ్వరమ్మ గారు మన పాఠశాలకి విచ్చేయడం జరిగింది. గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం FLN survey విద్యార్థులకి నిర్వహించడం జరుగుతుంది. ఈ సర్వేలో భాగంగా 1, 2 తరగతుల వాళ్ళకి పదాలను, అక్షరాలను గుర్తించడం మరియు నెంబర్స్ని ఐడెంటిఫికేషన్ చేయటం. సెకండ్ క్లాస్కి వచ్చేసరికి మ్యాథ్స్లో ఎడిషన్, సబ్స్ట్రాక్షన్ చేయటం. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాస్ వాళ్ళకి మరియు వీళ్ళకి లాంగ్వేజెస్లోకి వచ్చేసరికి పదాలను గుర్తించటం, చదవటం, రాయటం. అట్లానే మ్యాథ్స్లోకి వచ్చేసరికి చతుర్విధ ప్రక్రియలు అంటే ఎడిషను, సబ్స్ట్రాక్షను, మల్టిప్లికేషను, డివిజను, ఈ సామర్థ్యాలని పిల్లలు ప్రదర్శిస్తున్నారా లేదా అనేటువంటిది గవర్నమెంట్ థర్డ్ పార్టీ ద్వారా మరి ప్రభుత్వ పాఠశాలలో సర్వే చేపిస్తుంది. దానిలో భాగంగా మరి డైట్ స్టూడెంట్ గారు ఈరోజు మన పాఠశాలకి ఇచ్చేసి వివిధ తరగతుల యొక్క విద్యార్థుల యొక్క సామర్థ్యాలని FLN ద్వారా అసెస్మెంట్.
నిజాంపట్నంలోని ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ వి పరిశీలించారు. రైతులకు గోనె సంచులు, టర్పాలిన్ పట్టాలను కలెక్టర్ పంపిణీ చేశారు. తుఫాన్ షెల్టర్ను పరిశీలించారు. మత్స్యశాఖ ద్వారా గజ ఈతగాళ్లకు పంపిణీ చేసిన పరికరాలను పరిశీలించారు. అనంతరం నిజాంపట్నంలోని ఎన్టీఆర్ భరోసా పెన్షన్ లబ్ధిదారులైన శోభారానికి పెన్షన్ కలెక్టర్ అందజేశారు. అనంతరం గ్రామ సచివాలయాన్ని కలెక్టర్ పరిశీలించారు.
ఆల్రెడీ ఇక్కడ స్టార్ట్ అయిందా? ఎన్ని మెట్రిక్ టన్స్ కొన్నారు? ఉన్నాయా? టార్పాలిన్స్ ఎన్ని ఉన్నాయి మీ దగ్గర? గోని సంచులు ఎన్ని ఉన్నాయి? 1000 గోని సంచులు. ఓకే, టార్పాలిన్స్ ఊళ్ళో ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది మీకు చేయాలి. మీరు ఒక పని చేయండి, you issue press note. Command control centre ఇచ్చాను కదా, దాన్ని మళ్ళీ రీసర్క్యులేట్ చేసేయండి. అది పిఆర్ గారు అది మళ్ళా పెట్టి ఏ ఏ రైతుకి టార్పలిన్స్ కావాలి, లేదా ఏ రైతుకి ఈ ధాన్యంని మనం ఆల్రెడీ చేశాము, ఆ ధాన్యంని ఒక చోట పెట్టడానికి ఎవరెవరు కావాలి, దీనికి కాల్ చేయమని చెప్పండి. ధాన్యం ఆల్రెడీ కోత చేశారు మీరు, అది మనము తడిచిపోతే నాకు సమస్య, నాకేమైనా సహాయం కావాలి అనేవారు ఈ సంఖ్యని సంప్రదించమని కోరుతున్నాము. ఓకే, తర్వాత మండల్ మీ డివిజన్ నంబరు, తర్వాత ఈ అన్ని ఎన్ని మండలాలు ఉన్నాయి మీకు, ఎక్కడెక్కడ ఉన్నాయి, ఆ 9 మండలాల నంబర్ కూడా పెట్టేసేయండి.
9 command control number.
అది ఇమ్మీడియట్గా తయారు చేసి పెట్టేసేయండి. ఓకే, మీరు మీ వరి ఇచ్చారా?
ఈరోజు పోసాము.
గుడివాడ
గుడివాడ
ఎంత దూరం ఇక్కడ నుంచి నగరం?
25 కిలోమీటర్స్.
ఇక్కడ ఎన్ని ట్రాక్టర్స్ ఇలా వెహికల్స్ అరేంజ్ చేస్తున్నారు?
5 అరేంజ్ చేస్తాం.
187 తోలినవి మళ్ళీ రిటర్న్ వచ్చేసాయా? రిటర్న్ వచ్చేసాయి, అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు రెండు ఏంటంటే రేపటి దాకా మనకి GPS లేదు, సో వచ్చినవి మీరు పంపించేసేయండి. అలాగే ఇంకా కొత్తవి కూడా యాడ్ చేసుకోవాలి. ఓకే, సో ఏమన్నారు? ఎప్పుడు? ఈరోజు తీసేసుకొని డ్రయర్ ఉంది కాబట్టి పంపిస్తారు. ఓకే, ఎన్ని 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 సంచులు ఉన్నాయి? 40 గోను సంచులు ఇచ్చామా? ఉన్నాయి ఇక్కడ, ఇచ్చేద్దామా? రండి.
ఇనాగ్రేషన్ సంవత్సరం అండి.
ఓకే, ఎప్పుడు కట్టుకున్నారమ్మా ఇల్లు? సునామీ టైంలో కట్టిందా? 2004. అంటే దాని ముందు ఎక్కడ ఉండేవాళ్ళు మీరు?
ఇక్కడే
అంటే ఇల్లు పోయిందా సునామీకి?
పూరిల్లు అప్పుడు.
ఇక్కడ గ్రామ సర్పంచ్ ఎవరైనా ఉన్నారా? పల్లె పెద్దలు.
అమ్మా ఇటు. అంతా బాగానే ఉందమ్మా? ఏమైనా కావాలా మీకు?
చెప్పండి కలెక్టర్ గారు, మీకు ఏమైనా అవసరాలు ఉన్నాయని చెప్తున్నారు. ఏంటంటే గవర్నమెంట్ ఆ రోజు ఈ సైట్ అలాట్ చేసింది.
ఇల్లు పట్టాలు ఉన్నాయి. నెక్స్ట్ అమ్మా, ఇక్కడికి
ఇల్లు బాగా ఉపయోగపడింది సార్. వెంటనే పడిపోగానే వెంటనే క్లియర్ చేసాం సార్. అసలు
దాదాపు ఎన్ని చెట్లు పడి
పంచాయతీ రోడ్లలో కూడా పనిచేసాం. వెంటనే చేసేసాం సార్. అది మాత్రం
ఇంకా ఎక్కడెక్కడ నీళ్ళు నిలబడ్డాయి?
కరెంట్ పోల్స్ కూడా బాగా పోయినాయి సార్, పడిపోయింది.
సార్ ఇంకోటి సార్, సైక్లోన్ షెల్టర్లో ఆ రోజు వర్షం పడింది సార్. జల్లులకి అదంతా టెంట్ మళ్ళీ షిఫ్ట్ చేసాం వేరే స్కూల్.
ట్రాన్స్పోర్టేషన్ సెంటర్ అంటే స్కూలే, ఎందుకంటే స్కూల్ గత కొన్ని సంవత్సరం నుంచి అది బాగా అవుతూనే ఉన్నాయి. దానికి టాయిలెట్ ఫెసిలిటీ ఉంది, మంచినీళ్ళ ఫెసిలిటీ ఉంది, సెక్యూరిటీ ఉంది, ఎలక్ట్రిసిటీ ఉంది. సో కాబట్టి రోజువారీ వాడేది స్కూలు. ఇది మనం ఇది సైక్లోన్ షెల్టర్ అంటే మీరు ఇక్కడే పెట్టాలని లేదు, మీరు పరిస్థితి బట్టి మీరు చూసుకుంటారు. ఇంకేం ఇబ్బందులు ఎదుర్కొన్నారు?
సార్ ఇక్కడ నిజాంపట్నం పామర్తి అనే విలేజ్ ఉంది సార్, ఇది హ్యాబిటేషన్
ఇప్పుడు మొన్న మనం కొన్నదా ఇది? ఎక్కడ ఇది రెంట్కి తీసుకున్నారా?
లేదు లేదు సార్, ఇది మన డిపార్ట్మెంట్ తరఫున
ఎప్పుడు ఇచ్చాము ఇది? ఎప్పుడు ఇచ్చాము మీకు ఇది? ఇది ఎవరు?
సార్ మన కలెక్టరేట్ నుంచి కొన్ని చేసాం
అవి ఎక్కడ ఉన్నాయి? మోపిదేవి. ఏం చేస్తున్నారమ్మా మీరందరూ?
దేశంలోని సంక్షేమంలో ఆంధ్రప్రదేశ్ నంబర్ 1 స్థానంలో నిలుస్తుందని, ప్రజల సంక్షేమం కోసం ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి పథకం పారదర్శకంగా ఎవరికీ ఇబ్బంది లేకుండా అందేలా ప్రత్యేక పర్యవేక్షణ చేపడుతున్నట్లు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు పేర్కొన్నారు. సోమవారం యుద్దనపూడి మండలంలోని సూరవరపుపల్లి గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు పాల్గొన్నారు. ఎమ్మెల్యే స్వయంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల ప్రయోజనాలు ప్రతి అర్హుడికి సమయానికి చేరేలా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. సూరవరపుపల్లి రేషన్ దుకాణాన్ని ఎమ్మెల్యే ఏలూరి ఆకస్మికంగా తనిఖీ చేశారు. రేషన్ సరుకుల నిల్వ, పంపిణీ రిజిస్టర్, బయోమెట్రిక్ వ్యవస్థను పరిశీలించారు. ప్రజలకు సరుకులు ఎటువంటి ఇబ్బంది లేకుండా అందించాలన్నారు.
నువ్వే అలా పెద్దమ్మా.
ఎక్కడున్నాడు?
మనం అక్కడ
చేస్తున్నాడా?
2014
ఇప్పుడు ఎంత వస్తుంది ఆయనకి?
2 నెలలు
కొంచెం తప్పించు.
చాలా 100
లెక్క కరెక్టేనా?
సార్ ఇంకొకటి ఉందా? అక్కడ
ఈ తతిమ
ఇప్పుడు ఎంత పర్సంటేజ్ అయిపోయింది?
ఇప్పుడు ఈ రోజే కదండి అంటే ఒక 100 కార్డులు
అవునవును, ఎన్ని ఇచ్చావు? మన ఊర్లో
పెద్దవాళ్ళకి తీసుకెళ్ళేవట్లా?
అయితే ఇస్తారు సార్.
26 నుంచి 30 దాకా అండి, 5 రోజులు
పోయి వాళ్ళ ఇంటికి పోయి
మళ్ళీ మళ్ళీ వెళ్ళి ఇంటికి వెళ్ళి ఇస్తాడు.
ఇళ్ళకి పోయి ఇవ్వటం. 1వ తారీఖు నుంచి రెగ్యులర్గా ఇక్కడ తీయటం.
ఇక్కడే
మన ఊర్లో 100% పూర్తి చేశాడు. 1వ తారీఖు కల్లా వాడు 1వ తారీఖు అయిపోయిందండి.
అది 1వ తారీఖు
ఒక షాపే ఉందా ఊరు మొత్తం?
ఈ ఊరు మన ఊరు 2, ఇక్కడ 1.
మాకు
మీ పేరు? మీ పేరు?
దాసునాయన అండి, కటారి దాసునాయన.
అమ్మ తీసుకున్నారా?
48 సంవత్సరాలు.
48 సంవత్సరాలు ఇతనే సార్.
స్కూల్ షేప్లో ఉంది.
స్కూల్ బిల్డింగ్ లేకపోవడం వల్ల పిల్లలు కూడా ఇక్కడే ఉంటారు సార్. పిల్లలు కూడా మన ఇంటి దగ్గర ఖాళీ ప్లేస్ ఉంది కదా, అదే స్కూల్ బిల్డింగ్. ఆ ఉన్న 10 మంది అయినా ఇక్కడే పంచాయతీ ఆఫీసులోనే కిడ్స్ కూడా ఇక్కడే చెప్తారు. అయితే బీసీ కాలనీ మొత్తం కంప్లీట్ అయిపోయింది.
పర్లేదు.
పర్లేదు.
తీసుకో, చంద్రబాబు గారు పంపించాడు.
మొత్తం నెల రోజుల్లో ఇంటికాడ.
పెద్దమ్మ మీ ఇల్లు ఎక్కడ? మళ్ళీ చంద్రబాబు గారు అరుస్తాడు మమ్మల్ని, అక్కడైతే నువ్వు ఇక్కడ ఎందుకు ఇచ్చావని.
అక్కడ పెడదాం.
చూడమ్మా ఒకసారి.
అటు చూడు, అటు చూడు,
కొంచెం సైడ్ కొంచెం
అక్కడ పడింది.
ఇది తంబడిందా పెద్దమ్మ?
సత్తెనపల్లి నియోజకవర్గ పరిధిలో రాజుపాలెం మండలం కొండమోడు గ్రామంలో శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ ఆదేశాల మేరకు కుటుంబ నాయకులు, పంచాయతీ సెక్రటరీ తమ సిబ్బందితో కలిసి ఇంటింటికి తిరుగుతూ అర్హులైన ప్రతి వారికి పెన్షన్లు పంపిణీ చేశారు. అక్కడ ప్రజలు మాట్లాడుతూ గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో వచ్చిన తర్వాత ఇంటింటికి వచ్చి పెన్షన్లు పంపిణీ చేసి తమ సమస్యలను తెలుసుకుని పరిష్కార మార్గంగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుందని, కూటమి ప్రభుత్వ పరిపాలనలో కన్నా లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో సంక్షేమం జరుగుతుందని ప్రజలు తెలిపారు.
కూడా ఇటు.
రండి.
పింఛన్లు కానీ ఏమన్నా కానీ ఫస్ట్ తారీఖు వచ్చేవారికి ఆధార్లు మొత్తం వచ్చి ఇచ్చి బాగానే ఇస్తున్నారు, వెళ్తున్నారు. కన్నా గారు వచ్చినాక ప్రభుత్వం కూడా బాగానే ఉంది, బాగానే చేస్తున్నారు సౌకర్యాలు. చంద్రబాబు గారు కూడా ఆయన ప్రభుత్వం వచ్చినా బాగానే ఉంది. 4000 పింఛను ఏ నెలకు ఆ నెలకే వచ్చి ఇచ్చిపోతున్నారండి. రైతు భరోసా కూడా పడ్డాయండి.
అమ్మ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాయకులు, సచివాలయం సిబ్బంది వచ్చి ఇంటి దగ్గరికి ఇస్తున్నారు పింఛను. మాకు బాగానే ఉంది.
ఎంత వస్తుందమ్మా పింఛను?
నెలకు 4000 ఇస్తున్నారు.
ప్రతి నెల వస్తుందా మీకు అడిగి?
ప్రతి నెల వస్తున్నారు, ఫస్ట్ తారీఖే వచ్చి ఇస్తున్నారు పొద్దున్నే.
మరి ఎట్లా ఉంది కూటమి ప్రభుత్వం పరిస్థితి మీకు?
బాగానే ఉందండి కూటమి ప్రభుత్వం వచ్చాక.
పిడుగురాలలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు పాల్గొని పిడుగురాళ్ల పట్టణంలోని 9వ వార్డు మరియు 10వ వార్డులకు చెందిన వివిధ రకాల పెన్షన్దారులకు పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పిడుగురాళ్ల పట్టణ మున్సిపల్ కమిషనర్ ఇరువురు శ్రీనివాసరావు, మున్సిపల్ సిబ్బంది మరియు సచివాలయ సిబ్బంది, పెన్షన్ లబ్ధిదారులు, పిడుగురాళ్ల పట్టణంలోని వివిధ హోదాల్లో ఉన్న కుటుంబ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, యువత, మహిళలు పాల్గొనడం జరిగింది.
నెలకు 6,000. గత ప్రభుత్వం 4,000 రూపాయలు ఉంటుంది. ప్రభుత్వం ఎన్టీఆర్ పెన్షన్ పథకం కింద 6,000 రూపాయలు నెలకు ఇస్తుంది. నెలకు వచ్చేసి 2,000 రూపాయల ఆదాయం, సంవత్సరానికి 24,000 రూపాయల ఆదాయం. ఈ 24,000 రూపాయలతో కుటుంబాన్ని పోషించుకుంటూ హ్యాపీగా ఉంటుంది. మళ్ళీ చంద్రబాబు నాయుడే రావాలి, మన ఎమ్మెల్యే గారు ఎరపైన రావాలి, లోకేష్ రావాలి.
పోయిన నెల తీసుకోలేదా? ఊరికెళ్ళలేదా? ఇంకో 2 నెలలు కల్పించారు, తీసుకోండి.
ఈ రోజు ఇచ్చారు, పోయిన నెల.
మా గతంలో తీసుకోకపోతే రెండు కల్పించేవారు కాదు.
లేక హాస్పిటల్లో ఉన్నా ఈ నెల కూడా ఇచ్చారు. నెల హాస్పిటల్లో ఉన్నా తీసుకోలేకపోయాను. పోయిన నెల ఈ నెల కలిపి ఈరోజు ఇచ్చారు. ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల 1వ తారీఖున ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు 1వ తారీఖున ఉదయాన్నే 8గంటకల్లా మొత్తం కూడా ఇంటింటికి వెళ్ళి ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా అందరికి అర్హులైన వాళ్ళందరికీ కూడా పెన్షన్లు అందజేస్తూ ఉన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తీసుకున్న చొరవ, 1వ తారీఖు ఏదైనా హాలిడే వచ్చినా ముందు రోజే పెన్షన్లు ఇస్తున్నారు కానీ తర్వాత రోజు 2వ తారీఖు ఇవ్వట్లే. సో ఇది గతంలో ఎవరు కూడా చేయలేదు. 2014లో రాష్ట్ర విభజన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు అప్పుడు పెన్షన్ 200 రూపాయలు ఉంది, దాన్ని 2000 రూపాయలు చేశాం. తర్వాత ప్రభుత్వం వస్తే 3000 చేస్తామని చెప్పాం. గత ప్రభుత్వం 3000 రూపాయలు చేస్తామని చెప్పి కూడా విడతల వారీగా చేసిన తప్పితే ఒకసారిగా చేయలేదు. మరలా ఇప్పుడు 2024లో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత 4000 రూపాయలు, 6000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయలు, ఈ 4 పెన్షన్స్ ముఖ్యంగా మనం చూస్తే 4000 రూపాయలు వృద్ధాప్య పెన్షన్ కానీ, 6000 మరి వికలాంగుల పెన్షన్ కానీ, అదేవిధంగా 10,000 తలసేమియా బాధితులకు కానీ, 15,000 పూర్తిగా అంగవైకల్యం ఉండి ఎవరైతే బెడ్ మీద నుంచి రాలేకపోతారో.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.